ఈ దుర్మార్గపు ఆలోచన కర్ణుడిదా? మహాభారతంలో అత్యంత కీలకఘట్టం వెనుక అసలు నిజం తెలిస్తే ఆశ్చర్యపోతారు. మహాభారతంలో అత్యంత అమానుషమైన సంఘటన అంటే ద్రౌపది వస్త్రాపహరణం అని టక్కున చెబుతారు. మయసభలో దుర్యోధనుడిని చూసి ద్రౌపది నవ్వింది. అందుకే మాయాజూదంలో పాండవులను ఓడించిన కౌరవులు రాజ్యాన్ని ఆక్రమించడంతో పాటు ద్రౌపదిని నిండు సభలో అవమానించారని సినిమాల్లో చూపించారు. అందరూ ఇదే నిజం అనుకుంటారు. వాస్తవానికి సినిమాల్లో చాలా సన్నివేశాలు ప్రేక్షకులను మెప్పించేందుకు రాసినవే కానీ వాస్తవంగా మహాభారతంలో ఇవేమీ లేవు. అదంతా సరే, ఇంతకీ ద్రౌపది వస్త్రాపహరణం అనే దుర్మార్గపు ఆలోచన ఎవరికి వచ్చిందో తెలిస్తే షాక్ అవుతారు. mahabharatham సభాపర్వంలో ఉన్న శ్లోకం ఇది. ఏకో భర్త స్త్రియా దేవైః విహితః కురునందన ఇయం త్వనేజవసగా బంధకేతి వినిశ్చిత అస్యాః సభామానయం న చిత్రమితి మే మతిః ఏకాంబరధరత్వం వాప్యధ వాపి వివస్త్రత. ఐదుగురు భర్తలున్న స్త్రీ వేశ్యతో సమానం. ఏకవస్త్రం నెలసరిలో ఉన్నా లో ఉన్నా పట్టించుకోవద్దు. ద్రౌపది చీరలు నిండు సభలో వలిచేయండి అని అర్థం. ఈ సలహా ఎవరిచ్చారో తెలుసా? దుర్యోధనుడు, దుశ్శాసనుడు, శకుని వీళ్ల ముగ్గురిలో ఎవరో ఒకరు అని అనుకుంటున్నారా? వీళ్ళు ముగ్గురూ కాదు. ఈ దుర్మార్గపు ఆలోచన వచ్చింది కర్ణుడికి. ఇది ఏ సినిమాలోనూ ఉండదు. అసలు ద్రౌపది వస్త్రాపహరణం ఎందుకు జరిగింది? మయసభలాంటి భవనం, పాండవుల సంపద, వైభవం చూసి దుర్యోధనుడు భరించలేకపోయాడు. అప్పుడు తండ్రి దగ్గరకు వచ్చి పాండవులను రాజ్యం నుంచి తరిమేయాలి, మాయాజూదంతోనే అది సాధ్యం అన్నాడు. ధృతరాష్ట్రులు మొదట అంగీకరించకపోయినా దుర్యోధనుడు ప్రాణం తీసుకుంటానని బెదిరించి ఒప్పించాడు. అప్పుడు మాయాజూదం ప్రారంభమైంది. పాచికలు వేసే సీన్ కూడా సినిమాల్లో పందాలు ధర్మరాజు వేసినట్టు చూపిస్తారు. కాని అస్సలు ధర్మరాజు పాచికలు ముట్టుకోలేదు. ఇరువైపులా పందాలు వేసింది శకుని మాత్రమే. మొత్తం 20 పందాలలో ఆఖరిది అయిన 20వ ద్రౌపది మీద పందెం. మొదట తన సేవకులైన ప్రేతగామిని పంపించి ద్రౌపదిని రమ్మని చెప్పాడు దుర్యోధనుడు. అప్పుడు ద్రౌపది అడిగిన ప్రశ్న ఏంటంటే, నా భర్త తన్నోడి నన్నోడనా, నన్నోడి తన్నోడనా అని అడిగింది. అది అర్థం కాక సభకు వెళ్లి చెప్పాడు ప్రేతగామి. అప్పుడు దుర్యోధనుడు ఏమన్నాడంటే, ఈ నా సేవకుడు సూతపుత్రుడికి బుద్ధిలేదు, దశాసన నువ్వెళ్ళి తీసుకురా అన్నాడు. సినిమాల్లో కర్ణుడిని సూతపుత్రుడు అన్నారని పెద్ద డైలాగ్ ఉంటుంది. కాని అసలు సూతపుత్రుడు అని అవమానించింది దుర్యోధనుడే. కర్ణుడు, వికర్ణుడు, దుశ్శాసనుడు వెళ్లి ద్రౌపదిని జుట్టు పట్టుకుని ఈడ్చుకుని వచ్చి సభలో పడేశాడు. ఆ సమయంలో పాండవులు మౌనం వహించారు.
కౌరవుల్లో ఒకడైన వికర్ణుడు రెండు ప్రశ్నలు అడిగాడు. వికర్ణుడు, ద్రౌపది ధర్మరాజుకి మాత్రమే కాదు మిగిలిన నలుగురికి కూడా భార్య, వాళ్లు కూడా ఒప్పుకుంటేనే ఆమెను పందెంలో గెలిచినట్టు. కర్ణుడు, వాళ్ళు ఐదుగురు మనకు దాసులు అయినప్పుడు వాళ్ల సొత్తు అయిన ద్రౌపది కూడా దాసీనే. వికర్ణుడు, ఎవరైనా మనకు దాసులైతే అయ్యాక వాళ్లు సంపాదించేది మన సొంతం, కాని అంతకుముందు సంపాదించినది మన సొత్తు ఎలా అవుతుంది? ఈ ప్రశ్నకు కర్ణుడి నుంచి సమాధానం లేదు. అందుకే యుద్ధంలో వికర్ణుడు చనిపోయినప్పుడు భీముడు బాధపడ్డాడు. కౌరవుల తరపున యుద్ధానికి వచ్చావు, అందుకే చంపక తప్పలేదని బాధపడ్డాడు. ద్రౌపది వస్త్రాపహరణం జరుగుతున్న సమయంలో సభలో పెద్దలంతా కళ్ళు మూసుకుంటే కృష్ణుడు వచ్చి కాపాడాడు. కర్ణుడు, నువ్వు ఎలాగూ ఐదుగురు భర్తలకు భార్యవి, నువ్వు మాలో ఒకర్ని భర్తగా స్వీకరించు. దుర్యోధనుడు కట్టుకున్న పంచని పైకెత్తి కూర్చుని, రా వచ్చి కూర్చో అని తొడభాగం చూపించాడు. అప్పుడు భీముడు, నీ తొడలు బద్దలకొట్టి నిన్ను చంపుతా అని ఆ సమయంలో ప్రతిజ్ఞ చేశాడు. వస్త్రాపహరణం తర్వాత మీరంతా నాశనం అయిపోతారని శపించింది ద్రౌపది. ప్రకృతిలో బీభత్సం మొదలైంది. అప్పటి వరకు కిమ్మనకుండా కూర్చున్న ధృతరాష్ట్రుడు తన కుమారులంతా నాశనం అయిపోతారని భయపడి రెండు వరాలు కోరుకోమన్నాడు. పాండవులకు విముక్తి కలిగించమంది. క్షత్రియ స్త్రీ రెండు వరాలకు మించి కోరుకోకూడదు అని చెప్పింది. రాజ్యం కావాలని కోరుకోలేదు. ఎందుకంటే పాండవుల చేతిలో కౌరవులకు ఓటమి తప్పదని ద్రౌపదికి తెలుసు. అందుకే అరణ్యవాసం, అజ్ఞాతవాసానికి వెళ్లిపోయారు. ఆ సమయంలో ఉన్నప్పుడే భగవంతుడిని ప్రార్థించి దివ్యాస్త్రాలు సంపాదించుకున్నారు. ధర్మరాజుకి సూర్యుడు అక్షయపాత్ర ఇచ్చాడు. అర్జునుడికి శివుడు పాశుపతాస్త్రం ప్రసాదించాడు. ద్రౌపదికి దుర్గాదేవి ప్రత్యక్షమైంది. ఇలా అరణ్యవాసం, అజ్ఞాతవాసంలో సర్వశక్తులు, సకల అస్త్రాలు సమకూర్చుకుని కురుక్షేత్రంలో అడుగుపెట్టి విజయం సాధించారు పాండవులు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.